Hi everyone, welcome to my channel. ఈరోజు నేను పూజ సామాన్లు ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను. నేను పూజ సామాన్లు ఏ విధంగా క్లీన్ చేసుకుంటానో, వేటితో క్లీన్ చేసుకుంటానో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. నేను పూజ సామాన్లు అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని వాటిని సపరేట్ చేసుకుంటాను. రాగి ప్లేట్లు, రాగి సామాన్లన్నీ ఒకవైపు, సిల్వర్ సామాన్లన్నీ ఒకవైపు పెట్టుకుంటాను. రాగి ప్లేట్లను వచ్చేసి పీతాంబరి పౌడర్తో క్లీన్ చేసుకుంటాను, రాగి కానీ ఇత్తడి కానీ. సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి రూపేరీతో క్లీన్ చేసుకుంటాను. ఈ రూపేరీ మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆన్లైన్లో దొరుకుతుంది. లేదు అంటే మీకు దగ్గరలో ఉన్న ఫ్యాన్సీ షాపుల్లో కూడా దొరుకుతాయి. ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది రూపేరీ. ఈ రూపేరీని మనం ఒక 2-3 డ్రాప్స్ తీసుకొని కాటన్తో కానీ, లేదు అంటే మెత్తటి క్లాత్లో కానీ ఒక 2-3 డ్రాప్స్ తీసుకొని మనము ఇలా నల్లగా అయిపోయిన సిల్వర్ వస్తువులని క్లీన్ చేసుకుంటే మనం కొత్తగా షాప్లోంచి తీసుకొచ్చిన అప్పుడు వచ్చిన షైనింగ్ వస్తుంది. కావాలంటే మీరే చూడండి, చాలా ఈజీగా బ్లాక్ కలర్ అంతా రిమూవ్ అవుతుంది, చాలా ఈజీగా పోతుంది అంతా. నేను ఈ రూపేరీని ఒక 2-3 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. ఈ రూపేరీ స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ స్మెల్ పడని వాళ్ళు మాస్క్ పెట్టుకొని క్లీన్ చేసుకుంటే మంచిది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ రూపేరీ మన చేతుల్ని బాగా డ్రై చేస్తుంది. సేఫ్టీ కోసం మీరు గ్లౌజెస్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే గ్లౌజెస్ యూస్ చేయట్లేదు, డైరెక్ట్గానే యూస్ చేస్తున్నాను. ఎవరికైనా పడకపోతే గ్లౌజెస్ యూస్ చేసుకొని ఈ రూపేరీతో సిల్వర్ని క్లీన్ చేసుకోండి. లేదు అంటే మన స్కిన్ అంతా డ్రై అవ్వచ్చు, ఇచింగ్ రావచ్చు, కొంతమందికి పడకపోవచ్చు. నాకైతే ఓకే, నేను డైరెక్ట్గానే క్లీన్ చేసుకుంటున్నాను. పడని వాళ్ళు గ్లౌజెస్ యూస్ చేయండి. చూడండి, చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. మనము ఈ రూపేరీ యూస్ చేసిన తర్వాత వాటర్లో క్లీన్ చేసి వెంటనే ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. చూడండి, పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే చాలా షైనీగా కనిపిస్తుంది. సాయిబాబా విగ్రహం చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. దీన్ని మనము ఒక 2-3 డ్రాప్స్ చాలండి, చాలా షైనీగా కనిపిస్తాయి. మీరు ఎవరైనా యూజ్ చేయనట్లయితే ఒకసారి యూజ్ చేసి చూడండి, మీకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, చాలా ఈజీగా అనిపిస్తుంది. నేను అంతకుముందు కోల్గేట్ పౌడర్ యూస్ చేశాను, పీతాంబరి యూస్ చేశాను. కానీ నాకు ఇంత షైనీగా అనిపించలేదు. నాకు ఇది చాలా షైనీగా అనిపించింది. ఇది మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను వీడియో తీయడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో యూజ్ అయినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత షైనీగా కనిపిస్తుందో. కడిగి తుడిస్తే చాలా షైనీగా కనిపిస్తుంది. నేను ఈ సిల్వర్ సామాన్లన్నింటినీ రూపేరీతోనే క్లీన్ చేస్తాను. నా దగ్గర ఉన్న దేవుని బొమ్మలన్నింటినీ రూపేరీతోనే క్లీన్ చేసి పక్కన పెట్టాను చూడండి. చాలా బాగా పోతుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. చూడండి రూపేరీతో క్లీన్ చేసింది ఎలా ఉందో, మామూలుగా ఎలా ఉండిందో చూడండి. చాలా కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయి. నేను రాగి పాత్రలో వచ్చేసి పీతాంబరి యూస్ చేస్తానని చెప్పాను కదా, పీతాంబరి కూడా చాలా షైనీగా వస్తుంది. నేను ఈ సిల్వర్ బొమ్మలన్నిటి కింద రాగి ప్లేట్లని యూస్ చేస్తాను. ఆ రాగి ప్లేట్లన్నిటిని పీతాంబరి పౌడర్తోనే యూస్ చేస్తాను. పీతాంబరి పౌడర్తోనే క్లీన్ చేసేస్తాను. చాలా ఈజీగా మంచి షైనీగా కనిపిస్తాయి. చూడండి నేను అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయో. రాగి పాత్రలు కూడా చాలా నీట్గా క్లీన్ అయ్యాయి. వీటిని మనము ఒకసారి కడిగిన తర్వాత వెంటనే ఒక పొడి క్లాత్ పెట్టేసి తుడుచుకున్నామంటే రాగి ప్లేట్ల మీద కానీ సిల్వర్ వాటి మీద కానీ ఎటువంటి మరకలు లేకుండా చాలా షైనీగా కనిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీకు ఈ వీడియో యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. Thank you.